ఈ స్కూలు ఎయిటీన్ ఫిఫ్టీలో హిందూ స్కూల్గా యాక్చువల్గా ప్రారంభించారు. అయితే అప్పుడు స్కూల్ నిర్వహణ కష్టమైనప్పుడు రాజావారు, వెంకటగిరి రాజావారు ఒకసారి ఇరవై వేల రూపాయలు, ఒకసారి ఇరవై ఐదు వేలు ఇచ్చారని చరిత్ర తెలియజేస్తుంది. ఆ తర్వాత నైన్టీన్ ఎయిటీన్ ఎయిటీన్ సెవెంటీ ఫైవ్లో దీన్ని విఆర్ కళాశాలగా నామకరణం చేశారు. అలాంటి కళాశాలలో నేను యాక్చువల్గా ఇక్కడే హై స్కూల్ ఆరో తరగతి నుంచి పదో తరగతి దాకా ఇదే స్కూల్లో చదివాను. ఇదే కాలేజీలో ఇంటర్మీడియట్ డిగ్రీ చదవటం జరిగింది. ఇక్కడే రెండు సంవత్సరాలు లెక్చరర్ కూడా పనిచేయడం జరిగింది. అలాంటి స్కూల్ ఆ రోజు ఆరు వేల ఎనిమిది వందల మంది స్కూల్ ఈ కాలేజీలో ఉండేవాడు. ఆరు వేల ఎనిమిది వందల మంది నేను చదివేటప్పుడు కానీ నేను ఉద్యోగం చేసేటప్పుడు కానీ ఉండేవాడు.
అన్నా
అయితే గత ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థని అస్తవ్యస్తంగా చేసి విద్యా వ్యవస్థని అన్ని విధాల భ్రష్టు పట్టించడానికి నిదర్శనం ఈ స్కూలే.
మీటింగ్ అన్నా అన్నా నారాయణ సార్ మాట్లాడుతున్నారు.
ఇది నెల్లూరు నడిబొడ్డులో ఉంది,
ఆడియో జనరల్ ఆడియో అన్న, జనరల్ ఆడియో.
ఒక పెద్ద క్యాంపస్.
ఇప్పుడు చూడు, ఇప్పుడు చూడు అన్న.
అలాంటి స్కూల్ని గత ప్రభుత్వం మూసేసింది. ఎందుకు మూసేసిందో తెలియదు. అయితే ఎలక్షన్స్ ముందు నేను నెల్లూరు ప్రజలకు మాటిచ్చాను, ప్రభుత్వం రాగానే ముఖ్యమంత్రి గారితో విద్యాశాఖ మంత్రితో మాట్లాడి ఈ స్కూల్ వెంటనే తెరిపిస్తానని చెప్పడం జరిగింది.
అన్న ఓకేనా?
ప్రభుత్వం రాగానే వెంటనే పీ ఫోర్ ప్రోగ్రాం ముఖ్యమంత్రి గారు ఈరోజు పీ ఫోర్ ప్రోగ్రాం తీసుకొచ్చారు. రాష్ట్రంలో బాగా డెవలప్ అయిన టాప్ టెన్ పర్సెంట్ బాటంలో ఉన్న ఇరవై పర్సెంట్కి చేతునివ్వాలి, కొంత సపోర్ట్ ఇవ్వాలని దాంట్లో ఆ ప్రోగ్రాంలో ఈరోజు ఎన్సిసి యొక్క అధినేతని వాళ్ళ ఎండి రాజు గారు ఇక్కడికి వచ్చినారు, వారిని రిక్వెస్ట్ చేశాను. అదేవిధంగా నారాయణ గ్రూప్ మా పిల్లల్ని యాక్చువల్గా వాళ్ళకి చెప్పాను, మనం ఎంతో ఉన్నత స్థితికి పోయాం, మేము చదివిన స్కూల్ దీన్ని డెవలప్ చేయమంటే మా కుమార్తె శరణి వాళ్ళు కలిసి ఈ స్కూల్ని చాలా చాలా చక్కగా తీర్చిదిద్దారు. వాళ్ళని కూడా నేను అభినందిస్తున్నాను. అదేవిధంగా ఈ స్కూల్ అడ్మిషన్స్ కి ఎలక్షన్స్ ముందే చెప్పాను, నెల్లూరులో ఉన్న పేదలు ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళకే అడ్మిషన్స్ ఇస్తానన్నాను. ఎలక్షన్స్ లో ఎలక్షన్స్ ముందు నెల్లూరు సిటీలో తొంభై నాలుగు వేలు ఇల్లుంటే ఎనభై నాలుగు వేల ఇల్లు డోర్ టు డోర్ తిరిగాను. సర్వేపాటి కాలువ కట్ట, పెన్నా కట్ట, జాఫర్ కట్ట, హరిజనవాడలో వారి యొక్క జీవన శైలి చూసా, నుంచి మూడు వేలు వస్తారు సార్. నేను అప్పుడే నిర్ణయించుకున్నా, వీరి యొక్క జీవన శైలి చాలా అధ్వానంగా ఉంది, వీళ్ళని డెవలప్ చేయాలని ఎలక్షన్లో వారి కోసమే నేను ప్రత్యేకంగా ఈ విఆర్ఐ స్కూల్ని మోడర్నైజ్ చేస్తానని నిర్ణయించుకొని ఎలక్షన్స్ ముందు మాట ఇచ్చి మాట ప్రకారమే ప్రభుత్వం రాగానే విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ గారితో చెప్పడం జరిగింది, ముఖ్యమంత్రి గారితో చెప్పడం జరిగింది.
నేను పది నిమిషాల్లో పది నిమిషాల్లో ఫోన్ చేస్తాను, మీటింగ్ పది నిమిషాలు ఫోన్ చేస్తాను. మీటింగ్లో కవర్ చేస్తాను.
వాళ్ళు ఒక్క నిమిషం ఆలోచించకుండా వెంటనే దాని రూపురేఖలు దిద్ది ఒక మంచి స్కూల్ చేయండి అని వెంటనే దీనికి పర్మిషన్ గ్రాంట్ చేశారు లోకేష్ గారు. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాల. ఇలా ఈ స్కూల్ ఈరోజు రూపుదిద్దుకునేది. మేమంతా పేదలు నిరుపేదలకి యాక్చువల్గా అడ్మిషన్ ఇచ్చాం. అయితే ఈ పీ ఫోర్ ప్రోగ్రాంలో డివిఆర్ కన్స్ట్రక్షన్ అని నెల్లూరులో పుట్టి పెరిగిన వాళ్ళు ఈరోజు హైదరాబాద్, బెంగళూరులో కాంట్రాక్ట్ చేస్తున్నారు, రియల్ ఎస్టేట్ బిల్డర్స్. వాళ్ళ రోజు తీసుకొచ్చి అక్కడ చూపించాను. వెంటనే వాళ్ళు కూడా మేము కూడా ఒక స్కూల్ అలాట్ చేసుకుంటామని వాళ్ళు మూలాపేటలో ఉన్నారు. ఆ మూలాపేట గర్ల్స్ హై స్కూల్ ని అలాట్ చేసుకుని మొదలుపెట్టే విధంగా దీనికంటే బాగా చేయాలని వాళ్ళని రిక్వెస్ట్ చేశారు.
ఏం లక్ష్మణ,
అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా దృష్టి తీసుకొచ్చి ఎంపీ గారిని చూపించాను.
నువ్వు మనిషి ఇంకేదన్నా నేను
ఆయన కూడా నేను కూడా ఒక స్కూల్ అలాట్ చేసుకున్నాను, ఆర్ఎస్ఆర్ స్కూల్ అలాట్ చేసుకున్నాను.
ఆ నంబర్ కొట్టు, ఆ నంబర్ బ్రాంచ్ ఆఫీసర్ మళ్ళీ
దాన్ని కూడా ఇంతకంటే బాగా చేయాలని చెప్పాను. ఈ విధంగా నెల్లూరులో పుట్టి పెరిగి ఎవరైతే ఉన్నత స్థితికి పోయారో ఈ స్కూల్లో చదివిన వాళ్ళు ఎంతో మంది ఉన్నత స్థితికి దేశ విదేశాల్లో ఉన్నారు, పాలిటీషియన్స్ అయి ఉన్నారు, పెద్ద పెద్ద అధికారులు అయి ఉన్నారు, జడ్జీస్ అయి ఉన్నారు. వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. వాళ్ళందరి సపోర్ట్ నెల్లూరు సిటీలోనే కాదు, నెల్లూరు కార్పొరేషన్ లో ఉన్న అన్ని స్కూల్స్ ని రూపురేఖలు దిద్దుతామని, ఒక మంచి ఎడ్యుకేషన్ ఇస్తామని, దానికి గౌరవమైన మంత్రివర్యుల యొక్క సపోర్ట్ నూటికి నూరు పాళ్ళని తెలియజేస్తూ ఇంత మంచి అవకాశాన్ని, అంటే నాకు ఎమ్మెల్యేగా గెలిచే అవకాశం ఇవ్వబట్టి ఇంత చేయగలిగాను.
నేను మీటింగ్లో మళ్ళీ చేస్తాను.
కాబట్టి నెల్లూరు ప్రజలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విద్యాశాఖ మంత్రికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
వాళ్ళకి ఫోన్ చేయాలంటే వాళ్ళకి ఫోన్ ఇస్తావేంది
Thank you.
మనిషికి.